Eluru జిల్లా ఏలూరు నగరంలో బాబు జగ్జీవన్ రామ్ 38వ వర్ధంతి సందర్భంగా ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడారు. జగ్జీవన్ రామ్ ఆశయాలకు అనుగుణంగా యువత ముందడుగు వేయాలని పిలుపునిచ్చారు. దేశంలో దళిత సంక్షేమానికి పాటుపడిన వ్యక్తి జగ్జీవన్ రామ్ అని తెలిపారు.
జగజీవన్ రామ్ అమర్ రహే బాబు జగజీవన్ రామ్.
అమర్ రహే, అమర్ రహే.
సాధిస్తాం బాబూజీ ఆశయాలను, కొనసాగిస్తాం బాబూజీ ఆశయాలను, అమర్ రహే బాబు జగజీవన్ రామ్.
సాధిస్తాం, సాధిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. అమర్ రహే. జోహార్ జోహార్ జోహార్. అమర్ రహే డాక్టర్ బాబు జగజీవన్ రామ్, అమర్ రహే డాక్టర్ బాబు జగజీవన్ రామ్.
ఏ శంకర్.
బాబు జగ్జీవన్ రామ్ గారి 38వ వర్ధంతి సందర్భంగా మరి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. దళితుల ఆశాజ్యోతి, మరి క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనడం, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేసి జవహర్లాల్ నెహ్రూ గారి మంత్రివర్గంలోనే అతి పిన్న వయసుగా మంత్రివర్గ బాధ్యతలను కూడా స్వీకరించిన వ్యక్తి. ఆ రోజున మరి జగజ్జీవన్ రావు గారు పోరాట స్ఫూర్తి గాని, అలాగే క్విట్ ఇండియా ఉద్యమంలో చేసిన పాత్ర గాని, అలాగే జన హృదయాలలో చెరగని ముద్ర వేసుకోవడం జరిగింది. మరి దళితులందరికీ కూడా ఒక ఆదర్శప్రాయుడిగా నిలవడం జరిగింది. మరి ఈ రోజు కూడా అందరం కూడా ఆయన వర్ధంతి అవ్వచ్చు, జయంతి అవ్వచ్చు, మరి ప్రజల గుండెల్లో ఉన్న నాయకుడిని ఎప్పుడు కూడా అదే విధంగా గుర్తు పెట్టుకోవడం జరుగుద్ది. మరి ఆయన ఆశయాల కోసం దళితులందరూ కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యతను వాళ్ళు తీసుకోవాలి.
నిమ్న వర్గాల అభ్యున్నతికి తన జీవితాన్ని సర్వస్వాన్ని త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారని తెలియజేస్తూ ఆయన విగ్రహాన్ని వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ సందర్భంగా చేసిన కమిటీ నాయకులకి, గౌరవ పెద్దలందరికీ, అధికారులకి అందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ మరి బాబుజీ మహోన్నతమైన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనమందరం మన జాతి అభ్యున్నతికి ఎవరి వంతుగా వాళ్ళు కృషి చేస్తూ ఎందుకంటే అభివృద్ధిని జాతికి అందించే విధంగా మనం కృషి చేయాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి సామాజిక వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
వర్గాల ఆశాజ్యోతి, దళిత పక్షపాతి బడేటి గౌరవనీయులు బడేటి చంటన్న గారు రావడం మాకు మా దళితులకు ఇచ్చిన హామీ మొన్న సార్వత్రిక ఎన్నికలలో మే 13వ తారీఖున ఏ హామీ ఇచ్చారో, దళితులకి ఏలూరు జిల్లాలో ఏ హామీ ఇచ్చారో అది నెరవేరుస్తానని మాట ఇచ్చిన బడేటి చంటన్న గారికి మా దళితుల పక్షాన హృదయపూర్వక వారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మన దళితుల పక్షపాతి స్వర్గీయ బడేటి బుచ్చన్న గారు ఈ బాబు జగజ్జీవనరావు స్తూపాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా ఆనందదాయకం. దళితులకి అదేవిధంగా బడేటి కుటుంబానికి ఒక రక్త సంబంధికమైన వ్యక్తుల వలె మాకు దళితులకి అండగా ఉన్నటువంటి బడేటి.